ఒక మనిషికి ఏడు కోట్ల రూపాయల ప్రైజ్ మనీ వస్తే ఏం చేస్తారు? లగ్జరీ కార్లు, ఇల్లు కొంటారు కదా. కానీ ఒక టీచర్ మాత్రం ఆ డబ్బులో సగం తనతో పోటీ పడ్డ వాళ్ళకే ఇచ్చేశాడు. అసలు ఎవరు రంజిత్ సినిమా డిసాలే? మహారాష్ట్రలో ఒక చిన్న ఊరు. అక్కడ ఆడపిల్లలు స్కూల్స్కి వెళ్ళడం అంటే గగనం. పేదరికం వల్ల టెన్త్ క్లాస్ కూడా పూర్తి చేయకుండానే పెళ్ళిళ్ళు చేసేసేవారు. అప్పుడు ఎంటర్ అయ్యాడు ఈ టీచర్. ఆయన కేవలం పాఠాలు చెప్పలేదు, ఆ పిల్లల తలరాతలు మార్చాలనుకున్నాడు. ఆయన టెక్స్ట్ బుక్స్లో క్యూఆర్ కోడ్స్ పెట్టాడు. వినడానికి సింపుల్గా ఉన్న అది ఆ ఊరిలో ఒక విప్లవం తెచ్చింది. పిల్లలకి డిజిటల్ లెర్నింగ్ అంటే ఇష్టం పెరిగింది. ఇంటింటికి తిరిగి పేరెంట్స్కి నచ్చ చెప్పాడు. రిజల్ట్ ఏంటో తెలుసా? ఆ ఊరిలో అమ్మాయిల డ్రాప్అవుట్ రేట్ జీరో. ఈయన చేసిన కృషికి ప్రపంచం ఫిదా అయిపోయింది. గ్లోబల్ టీచర్ ప్రైజ్ కింద వన్ మిలియన్ డాలర్స్ అంటే దాదాపు ఏడు కోట్లు గెలుచుకున్నాడు. కానీ ఆయన అక్కడే ఆగిపోలేదు. తనతో పాటు ఫైనల్స్లో ఉన్న మరో తొమ్మిది మంది టీచర్స్కి ఆ ప్రైజ్ మనీలో సగం ఇచ్చేశాడు. నేను ఒక్కడనే గెలవడం కాదు, విద్య గెలవాలి అని నిరూపించాడు. నిజమైన హీరోలు క్యాప్ వేసుకోరు బాస్, చేతిలో చాక్ పీస్ పట్టుకొని. ఈ రియల్ హీరో కథ మీకు నచ్చితే మీ ఫేవరెట్ టీచర్కి ట్యాగ్ చేయండి. కంటెంట్ నచ్చితే like and subscribe and comment. Follow for more videos. Thank.